ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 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 ఓం ఓం గం గణపతయే నమః. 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 ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీం గం సౌమ్య గణపతయాయ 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 నమః. ఓం శ్రీం ఓం శ్రీం గం సౌమ్య గణపతయాయ నమః. ఓం శ్రీం గం సౌమ్య గణపతయాయ నమః. ఓం శ్రీం గం సౌమ్య గణపతయాయ నమః. ఓం నమః శివాయ. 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 ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం వక్రతుండాయ ఓం వక్రతుండం మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం వక్రతుండాయ ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం వక్రతుండం మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం స్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణుం భవహయ భవభయహారం సర్వలోకైకనాథం. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుద్యానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృందానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుద్యానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుద్యానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం. ఓం నమః శివాయ. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. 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 ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.
ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం డం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం డం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం డం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం డం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం డం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం డం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానాయ స్వాహ.